అఖండ పార్ట్ 2 ఇప్పుడు టాలీవుడ్ చిత్ర పరిశ్రమలో హాట్ టాపిక్ ఏదైనా ఉందంటే అది అఖండ పార్ట్ 2 గురించి అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించినటువంటి షూటింగ్ విశేషాలు ఏవైతే ఉన్నాయో అవి పెద్ద ఎత్తున చర్చలో ఉన్నాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ సినిమా అత్యంత శరవేగంగా షూటింగ్ పూర్తి చేసుకుంటుందని చెప్పవచ్చు. ఇప్పటికే సగం పైన వరకు షూటింగ్ పూర్తి చేసుకున్నటువంటి ఈ సినిమా సెప్టెంబర్ 25వ తేదీన ఖచ్చితంగా విడుదల చేస్తామని నందమూరి బాలకృష్ణ ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఈ సినిమాకు ప్రొడ్యూసర్గా ఆయన కుమార్తె నందమూరి తేజస్విని వ్యవహరిస్తుండడం విశేషం. అలాగే ఆమెతో పాటు మరికొందరు ప్రొడ్యూసర్లు కూడా ఈ సినిమాలో భాగస్వామ్యం అవుతున్న సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు అఖండ పార్ట్ 2 సినిమాకి వచ్చినట్లయితే నందమూరి బాలకృష్ణ ఈ సినిమాలో ఒక నాగసాధువు గెటప్లో ఆయన కనిపించనున్నారు. నాగసాధువు గెటప్ కోసం అనేసి ఆయన ఎంతో పెద్ద ఎత్తున కృషి చేసి ఆయన ఎంతో కఠోర దీక్షతోని దాదాపు రోజుకు 12 గంటల నుంచి 16 గంటల వరకు కష్టపడి ఈ సినిమాలో ఈ గెటప్ కోసం ఆయన ఎంతో తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఆయన ఎంతో నియమ నిష్టలతో శ్రద్ధాశక్తులతో ఈ పాత్రను పోషించినట్లు తెలుస్తోంది.